మేము హైదరాబాద్ వచ్చిన 6 ఏళ్లలో 6-7 సార్లు వెళ్ళుంటాను చిలుకూరికి. అయితే ఈరోజు చూసినంత రష్ నేను ఎప్పుడూ చూడలేదండి. చాలా రష్గా ఉంది. అసలు వెళ్తుంటేనే అర్థమైపోయింది. చాలామంది జనాలు వచ్చారు, చాలా వెహికల్స్ ఉన్నాయి, బస్సుల్లో వచ్చేవాళ్ళు బస్సుల్లో వచ్చారు. చూసారా, ఈరోజు ఎక్కువగా యువతరం కనిపిస్తుంది. బహుశా ఇంకా కాలేజీలు స్కూల్స్ స్టార్ట్ అయిపోతాయి కదా, ఇంకా మళ్ళీ వాళ్ళకి కుదరదేమో ఈరోజు వచ్చారు అనుకున్నాను నేను. అయితే ఆదివారాలు సాధారణంగా నేను ఇలాంటి రద్దీ ప్రదేశాలకు వెళ్ళను, ఏంటంటే కొంచెంసేపైనా దర్శనం ప్రశాంతంగా అవదని. కానీ ఈరోజు ఏంటంటే వెళ్లాల్సి వచ్చింది. ఇది ఎప్పటి నుంచో అనుకుంటున్నది. కిందట ఆదివారం సాయంత్రం అనుకున్నాం, పోస్ట్ పోన్ అయింది. ఈరోజు ఎలాగైనా వెళ్ళాలనుకున్నాము. అయితే బయలుదేరడానికి ముందే కొన్ని విఘ్నాలు ఎదురయ్యాయి. అయినా సరే వెళ్ళిపోయాము. పర్వాలేదు, నాకు దర్శనం అయింది, వేగరమే అయింది, కానీ అంత సంతృప్తిగా లేదనమాట. కిందటి నెల నేను విహారీ వెళ్ళాము, సాయంత్రం వెళ్ళాము. అప్పుడు చాలా బాగా అయింది. ఏదైనా సరే భగవంతుని దయే. ఇంకా అక్కడ ఫ్యాన్సీ షాపులు కనిపిస్తే ఊరుకుంటామా? అస్సలు ఊరుకోం కదా. ఈ మధ్య వాటి పిచ్చి బాగా ఎక్కువైంది. మెళ్ళోకి 2 గొలుసులు, చెవులకు ఒక జత టాప్స్ కొన్నానమాట. ఇంటికి వచ్చాక ఇంకా ఏం తిందామా ఏం తిందామా అని మళ్ళీ ఆలోచన. ఆ ఆఖరికి ఓ పావుగంట తర్జన భర్జన పడి అమ్మ టమాటా రైస్ చేసుకుందామా అన్నాడు. అయితే దేనికైనా మనం టైం ఇవ్వాలండి. నేను ఎప్పుడు టమాటా రైస్ చేసినా దాన్ని టమాటాల్లో ఉన్న నీరంతా పోయే వరకు మగ్గిస్తాను. ఈరోజు కొంచెం హడావిడిలో కదా, పూర్తిగా అవ్వకుండానే బియ్యం పోసి కలిపి, ఎప్పటికంటే నీళ్లు తక్కువ పోసానమాట. పూర్తిగా ఎక్కువగా నిండా 2 గ్లాసులు వేయలేదు, కొంచెం తగ్గించాను. అయినా సరే టమాటాలో తడి ఉండడం వల్ల కొంచెం ముద్దగా అనిపించింది. అప్పుడు మళ్ళీ ఇంకో విజిల్ పెట్టాను, అప్పుడు బాగుందనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. అందరికీ శుభరాత్రి.